Hi friends, welcome back to our channel. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే please like and share, subscribe. So dosa పిండితో పునుగులు చేస్తున్నాండి. ఇది సో సాఫ్ట్గా లోపలేమో సాఫ్ట్గా ఉంది, పైనేమో క్రిస్పీగా ఉంటుంది. సో సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే ఒక బౌల్ తీసుకొని ఈ విధంగా దోస పిండి అనేది బ్యాటర్ ఈ విధంగా ఈ విధంగా దోస పిండి తీసుకోవాలండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత రెండు పచ్చిమిరకాయలు అనేది చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. సో నేనైతే మీడియం సైజ్ ఆనియన్స్ రెండు తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నా అండి. సో తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సో హాఫ్ స్పూన్ అనేది జీలకర్ర వేసుకోవాలి. సో రెండు స్పూన్లు అనేది గోధుమ పిండి వేసుకోవాలండి. సో మైదా కూడా వేసుకోవచ్చు, బియ్యం పిండి వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ గోధుమ పిండి వేసుకుంటున్నా. గోధుమ మైదా అనేది హెల్త్కి మంచిది కాదు కాబట్టి. సో చిటికెడంతా బేకింగ్ సోడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. సో ఈ విధంగా బాగా కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మనకు అనేది ఇక్కడ లూజుగా వచ్చిందంటే కొంచెం మళ్ళీ గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. సో మనకైతే ఈ విధంగా అయితే సరిపోతుంది. ఈ విధంగా బాగా కలిపెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. సో ఈ తిక్కన అనేది ఈ థిక్నెస్ ఇలా బోండం వేయడానికి బాగానే సరిపోతుంది. ఈ విధంగా పక్కన పెట్టుకొని సో నేను ఆ లోపు అనేది ఒక బాండి తీసుకున్నా. బాండి తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. సో ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకున్నా చేయబెట్టి. సో ఫైనల్గా మనకు ఆయిల్ అనేది హీట్ అయింది. సో ఇలా విధంగా వన్ బై వన్ అనేది పునుగులు అనేది వేసేసుకోవాలి. నేనైతే మీడియం సైజు పునుగులు వేసుకుంటున్నా. ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా బా మధ్య మధ్యలో ఇలా అనేది కలుపుతూ ఉన్నామంటే టూ సైడ్స్ అనేది బాగా కాలుతవి. సో బాగా కాలినప్పుడు మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు సో మన పునుగులు అనేది రెడీ అయినట్టు. సో ఈ విధంగా అయినప్పుడు తీసేసుకోవటమే. సో ఈ విధంగా తీసుకున్నాక మిగతాది కూడా ఈ విధంగానే వన్ బై వన్ అనేది పునుగులు వేసుకుంటూ
పునుగులు అనేది వన్ బై వన్ అనేది వేసుకుంటూ ఉండాలి.
వేసేసుకోవాలండి. సో నేనైతే ఈ విధంగా వేసుకున్న తర్వాత వన్ సైడ్ కాలినాక సెకండ్ టర్న్ టర్న్ చేసుకుంటున్నా. ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా కల తిప్పు ఇలా తిప్పుతూ టూ సైడ్స్ బాగా కాలాలండి. కొంచెం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే లోపల పచ్చిగా ఉన్నప్పుడు పైన కాలిపోయి నల్లగా అయినా తర్వాత లోపల పచ్చిగా ఉంటుంది. సో టేస్ట్ అనేది అస్సలు బాగోదు. సో ఈ విధంగా మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనం కాల్చుకోవాలి. సో మనం దోశ పిండితో పునుగులు అనేది రెడీ. సో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.